IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
రోజు రోజుకు ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి తప్ప తగ్గడం లేదు. ఇటు యువతి యువకుల నుంచి అటు వృద్ధుల వరకు చాలా మంది బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. అంతెందుకు, ఆర్థికంగా బలంగా ఉన్న సినీ రాజకీయ ప్రముఖుల్లో కూడా కొందరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అయితే ఈ క్రమంలోనే బుధవారం బాలీవుడ్ హీరోయిన్ malaika arora తండ్రి బిల్డింగ్ 7వ అంతస్తుపై నుంచి దూకి బలవన్మరణానికి పాల్పడ్డారు. ఆయన ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు, అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రముఖ బాలీవుడ్ నటి బ్యూటీ క్వీన్ malaika arora గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఆమె బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా వెలుగొందుతున్నారు. ఎన్నో చిత్రాల్లో నటించిన ఆమె తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. ఇదిలా ఉంటే ఈ హీరోయిన్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆమె తండ్రి అనిల్ అరోరా ఉన్నట్టుండి సంచలన నిర్ణయం తీసుకున్నారు. బుధవారం ఉదయం ముంబైలోని బాంద్రాలో 7 అంతస్తుల నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నారు. ఆయన ఇదే ఇంట్లో ఉంటున్నట్లుగా తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు వెంటనే ఆమె కుటుంబ సభ్యులకు, పోలీసులకు సమాచారం ఇచ్చారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రస్తుతం పూణేలో ఉన్న నటి malaika arora తండ్రి మరణ వార్త విని షాక్ గురైంది. దీంతో వెంటనే ముంబైకి బయలుదేరింది. అయితే అనిల్ అరోరా ఆత్మహత్యపై ప్రస్తుతం ఓ వార్త వినిపిస్తోంది. ఆయన గత కొంతకాలం నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, చికిత్స తీసుకుంటున్నా కూడా నయం కావడం లేదని సమాచారం. ఇక అనారోగ్య సమస్యలతో తట్టుకోలేకపోయిన అనిల్ అరోరా బుధవారం ఇలా బలవన్ మరణానికి పాల్పడ్డారని తెలుస్తోంది. ఇక ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న ముంబై పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. అనిల్ అరోరా అనారోగ్య సమస్యలతోనే ఆత్మహత్య చేసుకున్నారా, లేదంటే మరేదైనా కారణం ఉందా అనేది తెలియాల్సిందే.